అందరికీ నమస్తే, నేను లక్ష్మి. ఇంకా దర్శనం అయిపోయింది, రిటర్న్ అయిపోయాం. 8కంతా రిటర్న్ అయ్యాం. అప్పుడైతేనే తొందరగా మనము హైదరాబాద్ చేరుకోగలం. ఆ గరుడల వారిని చూడండి, కొండంతా రక్షణగా నేనున్నాను అని కనిపిస్తున్నాడు. అలాగే కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. అలాగే మన Venkateswara Swamy ని కూడా ఈ ఆకారంలో చూడడం అద్భుతం. మీకు ఒక గుర్తు చెప్పనా అండి, వినాయకుల వారు ఉంటారు. అదిగో కనిపిస్తుంది కదా, వినాయకుల వారికి కరెక్ట్గా పైననే మనకి Venkateswara Swamy రూపం అనేది కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా గబ్బుక్కున మర్చిపోతే కొండ దిగేటప్పుడు వినాయకుల వారిని గుర్తుపెట్టుకోండి, ఆయన పైనే కరెక్ట్గా మనకి Venkateswara Swamy రూపం కనిపించేస్తుంది. ఈ వీడియోలో మీకు కొద్దిగానే ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా చివరిగా మా ప్రయాణం మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయింది. ఇంకోసారి వెంకటేశ్వరుని దర్శ ప్రాప్తి రస్తు అని చదువుకుని రిటర్న్ అయిపోయాను. ఖచ్చితంగా మళ్ళీ పిలుస్తారు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు మరికొన్ని విశేషాలు మాట్లాడుకుందాం.